అరే కడవాడు వడే సార్ నా ఇంకౌంటర్ అకౌంట్ లో వేసుకుంటా యేసేన్ సర్ వండి బాడీ లో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫర్మ్ కాల్చండి కాల్చండి యేసేన్మా నొక్కండి ఏయ్ ఏంట్రా నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేదు కూర్చోండి సార్ హాచలం పంచ్ బాగుంది ఎట్టి కొట్టాడు చెప్పండి సార్ ఏంట్రో ఇది ఎందుకు కొట్టావు అధ్యక్ష సింగిల్ ఎజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్ఫిస్ గా కొట్టని కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటీగల్లా లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చూస్తావా ఆ సిన్ లోనే క్వశ్చన్ మార్క్ ఉందిరా అందుకే గ్రౌండ్ లో దించాను నీకు ఫైరింగ్ తెలుసా ఫస్ట్ టైం ట్రై చేశాను గుడ్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైమ్ ముచ్చటేస్తుందిరా ఏ నిన్ను చూస్తుంటే పదిహేనుల క్రితం నేను ఎలా ఉండాలనుకున్నాను అలా ఉన్నావురా నాకు ఇంత పని చేస్తావా నీతో పని చేస్తా అన్నా వాడిని నెత్తి పగల కొట్టాడు వాడితో పని చేస్తానంటావేంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెల పది పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గులేదురా దేనికి శాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదు కొట్టుకుంటారనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా బావో ఒక రాయితో ఐశ్వర్ రాయి కంటే ఫేమస్ ఏ చూపించు ఆకాశ దెబ్బ మంత్ర సూపర్ ఒరే పని చేయండిరా ఈ కటింగ్ అని తీసుకుని పెద్ద పెద్ద పోస్ట్ లేసి ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజులో పడిపోవాలిరా ముఖ్యంగా మా ఇంటి బయట ఎక్కువ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ అవర్ లో వైరల్ చేస్తావరా ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అని ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడేలా ఉంటుందో రండి రా ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ న్యూస్లే ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్క అయింది పిలిచి అంత డల్ గా వేస్తా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండాలి సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తోందనే కొంచెం భయంగా ఉండదు ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటనే ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైంలో వాడేమైనా అటాక్ లు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమన్నా వెనక్కి పోతాదేమోనని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా వంద తీసుకురావడానికి పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తాందని నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశం గురించి చెప్పాను కదా వాడిని పంపిద్దాం ఒక్కడిన్న ఆ ఒక్కడే అన్నా వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు ఓల్డ్ సిటీలో పాత బకాయిలన్నీ వసూలు పెట్టాడు ఎంతైనా ఒక్కడినే పంపడం రిస్క్ ఏమో మోసం ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్తవాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే చెరా బా పొద్దు కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపో ఎయిర్పోర్ట్ కి వచ్చాను ఏంటి ఎయిర్పోర్ట్ కా నాకు చెప్పకుండా అక్కడ ఫ్లైట్ ఎక్కడువా నిన్నె వదిలేస్తాన్రా నేను వచ్చింది నీ కాబోయే చెల్లి నాకు లెవెన్ రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబా చెల్లి మన హోమ్ మినిస్టర్ కూతురు కూతురా ఓ కూతురు అంటే ఓమిషితో పెట్టుకుంటే అనుకోండి సహత్రం వచ్చే వచ్చాయి ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం రా కర్రీ బావా ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది రాంటా ఆహో ఆ రేంజ్ లో ఉందరూ పల్లెటూరులో పూ ఇస్తే పడిపోద్ది అనుకుంటారా పూ ఇచ్చి కదరా పూ పడేసి పడేస్తా పువ్వు పడేసి పడేస్తావా అదేలగా అలాగా ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను ఏ మిస్టర్ ఏంటిది చేతి ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీల గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి ఎవరమ్మా నువ్వు ఇంప్రెస్ చేస్తున్నావా ఇంట్రొడ్యూస్ చేసుకుంటున్నా వెల్కమ్ టు ఇండియా ఆకాష్ నాన్నగారు చెప్పారు బై ద వే ఐ యామ్ శ్రద్ధ వెరీ ట్రెడిషనల్ రామ్ మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు సాత్రి గారంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే పిచ్చి అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది అవును మరి చిన్నప్పటి నుంచి నాది మా నాన్న పోలిగా భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే కలుగా నరికి నా గప్పకు పార్సల్ రా